మన బాపుని తీసి అల్లు నీ చేతిలో పెడతల్లా, మన అవ్వని తీసి నీ చేతిలో పెడతానరా అల్ల. నీ కొడుకును పోతన్నావు, నీ ఒక్క కొడుకు అనుకుంటావా అవ్వ? అవ్వను తీసినా నీ చేతిలో పెట్టినా, చేతిలో పెట్టినా పోతున్నా. అన్నా రవేసు, అవ్వను తీసి నీ చేతిలో పెడతల్లా, అయ్యను తీసి నీ చేతిలో పెడతల్లా, ఈ కాడికి వెళ్ళి నువ్వే అవ్వకు దిక్కురా అన్న. బాకి తీరుతుంది, నా రుణం ఒడిసిపోతుంది అత్త. ఓ మామా కుమారస్వామి, ఓ అత్త వరలక్ష్మి, నీ ఇంటికి అత్తే నీ కొడుకును చూసి నన్ను చూసుకున్నావు. ఇలా నీ బిడ్డ ఉంటాన్ని నీ బిడ్డ పైన అన్నాడు అల్లుడు. బలగాన్ని వాసిన్ను బంధువుకు జరిగిందా, ఏడిగా శివయ్యో యమలోకం అందిందా. భార్య శివాని, నీకు నాకు రుణం తీరిపోయిందా, ఈ అతితోటి నీకు నాకు ప్రేమలు వాసిపోతాన్నయ్య. నీకేదన్నా పండుగ వస్తే నా ఫోటో కాడికొచ్చి, ఓ శివ నువ్వు ఇప్పుడేడ పోతివి, నువ్వు ఇప్పుడేడ పోతివి శివ, నన్ను మంది మొఖం చూడు అన్నవా, నన్ను నలుగురున్న కాడ నవ్వకుండా చేసినవా, ముగ్గురున్న కాడ నన్ను ముచ్చట నా పేరు రౌసీనాయా, నా గుండెలు ఊరినాయా, మరణంలో వాసిందా. మీరు తీరా చెప్పాలేరా, ధైర్యంగా చెప్పాలేరా, మీరు తీరే చెప్పాలేరా, ధైర్యంగా చెప్పాలేరా. ఓ బాబు నారాయణ, నువ్వు గత పొంది పోతే నా దంతళ్ళు నీకు కనబడితే.